మొత్తం మోసారా, కొద్దిగా మోసారా?
జోహార్ అమ్మిరెడ్డి గారు, జోహార్ అమ్మిరెడ్డి గారు, జోహార్ అమ్మిరెడ్డి గారు.
అనయ్య నరేంద్ర గొట్టెక్కండి అది.
ఏదైనా విగ్రహంకి ఏ ఏ విగ్రహం చేసినా గురువులో మళ్ళీ మీరు కాదు తప్ప ఆ స్పీచ్ కాదు.
ఓకేనా?
ఆ? ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసండి.
ఈరోజు కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ముప్పై ఐదు తొమ్మిదవ వర్ధంతి సందర్భ ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు పడాల వెంకటరామారెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రత్నారెడ్డి గారు, సత్యరామారెడ్డి గారు, సరస్వతి నాగేశ్వరరావు, సుధాకర్ రెడ్డి గారు, కాలేజీ అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన గ్రామ ప్రముఖులు, వివిధ స్థాయిల ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు అందజేస్తూ, మీడియా మిత్రులు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఎన్ని గంటలు వస్తాం మసీదుకి?
మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారు శాసనసభ్యుడిగా విజయం సాధించడం,
కొత్త కెమెరా వచ్చేది, కొత్త కెమెరా వచ్చేది. సేమ్ ఎలాగున్నారు.
మరి ప్రజలకు చేరువ కావడం కోసం అనేక కార్యక్రమాల్ని ఆ రోజుల్లో చేపట్టడం, వారు ఈ ప్రాంత ప్రజానీకంలో తనదైన ముద్ర వేసుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆయన పరంపదించిన ఆయన జ్ఞాపకాలు ఈ రోజుకి మనకు ఉన్నాయి. ప్రధానంగా ఆ రోజు ఏదైతే స్త్రీ విద్యను ప్రోత్సహించాలి, స్త్రీ విద్యను అభ్యసించిన మాత్రమే సమాజం ఉన్నతికి చేరుతుంది అనే ఉద్దేశంతో గొలుగూరి బాపిరాజు గారు ఆ రోజు ఈ ప్రాంత ప్రజలందరినీ సమీకరించుకొని ప్రజా విరాళాలతో రైతుల దగ్గర నుంచి విరాళాలు సేకరించి ఈ కాలేజీని ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా దానికి సంపూర్ణమైన సహకారం, ఈ ప్రాంతంలో ఒక విద్యా సంస్థ రావాలి, స్త్రీ విద్యను ప్రోత్సహించాలి అనే ఒక సదుద్దేశంతో పడాల అమ్మిరెడ్డి గారు కూడా దానికి ఆ రోజు శాసనసభ్యుడిగా తీవ్రంగా కృషి చేయడం జరిగింది. మరి ఆ మహానుభావుల స్ఫూర్తిని ఈరోజు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఏదైతే ప్రజా విరాళాలతో ఈ విద్యా సంస్థ ఏర్పాటు కాబడిందో, ఇవాళ ప్రజలందరికీ జవాబుదారీగా ఉండాల్సిన విద్యా సంస్థ ఇవాళ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలా తయారైపోయిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. అందువల్ల నేను మీ అందరినీ సవినయంగా కోరుకునేది, ఆ మహానుభావుల స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఇవాళ ప్రజలందరి భాగస్వామ్యంతో ఏ విధంగా ఈ విద్యా సంస్థ ఏర్పాటైందో అదే ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన పరిస్థితి ఇవాళ ప్రభుత్వం పైన కానీ ప్రజలపైన కానీ ఉంది. దానికి సంపూర్ణమైన సహకారం మీ అందరూ అందించాలి. ఏదైతే ఆ రోజు ఆ మహానుభావులు గొలుగూరి బాపిరాజు గారు కానీ పడాల అమ్మిరెడ్డి గారు కానీ స్ఫూర్తితో ఏర్పాటు చేశారో ఆ స్ఫూర్తిని మనం కూడా స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు జవాబుదారీతనం ఈ విద్యా సంస్థల్లో పెంచే విధంగా కృషి చేయడంలో అందరూ సహకరించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you one and all.
అందరికీ నమస్కారం. ఇవాళ కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనపర్తి జీవీఆర్ విద్యా సంస్థల ప్రాంగణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతంలో స్త్రీలు విద్యకు దూరంగా ఉంటున్న పరిస్థితిని గమనించిన ఆనాటి పెద్దలు గొలుగూరి బాపిరాజు గారు కానీ, పడాల అమ్మిరెడ్డి గారు కానీ స్త్రీ విద్యను ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాంత రైతాంగాన్ని అందరినీ సమీకరించి వారందరి విరాళాలతో ఆ రోజు ఈ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా ప్రజలందరి భాగస్వామ్యంతో ఏర్పాటైన ఈ విద్యా సంస్థలు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మారిపోయి ప్రజలకి జవాబుదారీతనంగా లేకుండా ఉన్న పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆ పరిస్థితి మారాలి. ఇవాళ ప్రజలందరూ ఆ రోజు ఎవరైతే దీనిలో భాగస్వామ్యం వహించారో వారందరూ కూడా మరలా ఈరోజు భాగస్వామ్యం వహించే విధంగా ప్రజలందరూ ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. ప్రభుత్వం తరఫున తగిన తోడ్పాటు అందిస్తాం. ఈ విద్యా సంస్థలు ఏదైతే పెద్దలు గొలుగూరి బాపిరాజు గారు, పడాల అమ్మిరెడ్డి గారు, కీర్తిశేషులు ఇద్దరు సదుద్దేశంతో ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశాన్ని నూటికి నూరు శాతం అమలు చేయడానికి ఇవాళ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందనే సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.